అయ్యా, నాకేమిటో ఆ ఇంజెక్షన్ అంటేనే భయంగా ఉందయ్యా.
భయంగా ఉంటే చేయించుకోవద్దు.
కాదయ్యా, మీరు ఆ దురలవాటికి బానిస కాకూడదయ్యా.
బలరామయ్య.
అయ్యా.
నేను సంతోషంగా ఉంటే నీకు బాధగా ఉందా?
ఎంత మాట అన్నారయ్యా, మీ సంతోషమే నా సంతోషం.
అప్పుడు వదిలే. ఆ ఇంజెక్షన్ తీసుకుంటే నాకు జాలీగా ఉంది, సంతోషంగా ఉంది, ఆకలి బాగా వేస్తుంది. ఆకలి వేస్తుంది కదా, భోజనం తినగలను.
అయ్యా.
నువ్వేం చెప్తావు నాకు తెలుసు. మేనేజర్ దోచుకుంటున్నాడని చెప్తావు. రెండు చేతులా దోచుకుని వాడి చేతులు నొప్పెడతాయి. నాకు మూడు తరాలకు సరిపోయే ఆస్తుంది, ఎంత దోచుకున్నా తరగదు. అందుకని వాడిని పక్క దోచుకొని నేను పక్క గుచ్చుకుంటాను. ఏ కమే, నీకేమైనా కావాలంటే మేనేజర్ దగ్గర అడిగి తీసి పెట్టుకో. హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు.
వద్దయ్యా, ఇప్పుడు మీరిచ్చే జీతమే నాకు చాలు.
మీ మందిరాన్ని ఇంద్రభవనంగా మార్చేశాం. ఇలా అంటే అన్నీ తెలుసు.
ఓ వా, బ్యూటిఫుల్, ఫైన్. చప్పట్లు కొడితే తలుపులేం తెచ్చుకో కదా. Good, beautiful. Oh beautiful, beautiful. Oh books, పుస్తకాల్లో ఎక్కడ కాన్సన్ట్రేట్ చేస్తాం ఇప్పుడు? అవేం వద్దు manager please. Oh wow my God, whisky, whisky. Doctor, injection తీసుకుంటూ విస్కీ తీసుకుంటే పర్వాలేదు కదా?
ఇంజెక్షన్ తీసుకుని విస్కీని తాగొచ్చు, విస్కీ తాగేసి ఇంజెక్షన్ తీసుకోవచ్చు. ఇంజెక్షన్ తీసుకుంటూ విస్కీ తాగితే నడిచినట్టుంటుంది, విస్కీ తాగుతూ ఇంజెక్షన్ తీసుకుంటే ఎగురుతున్నట్టు.
ఇప్పుడు నేను తాగొచ్చు అంటున్నారా, తాగకూడదు అంటున్నారా?
డబుల్ సంతోషం అని చెప్తున్నారు, మీరు కానివ్వండి.
ఓ
ఇంకా ఏమైనా సౌకర్యాలు తక్కువైతే చెప్పండి, వెంటనే ఏర్పాటు చేస్తాం.
no no no, perfectly all right, perfectly all right. Indrabhavanam.
ఈ ఇంద్రభవనంలో రంభ, ఊర్వశి, వీళ్ళంతా లేకపోతే అందంగా ఉండదు చూడండి, అందుకని.
మేనక, తిలోత్తమ నొక్కండి.